పులివెందుల ఒంటిమిట్టలలో జడ్పీటీసీ ఎన్నికలలో ఘన విజయం సాధించిన సందర్భంగా బాణసంచా కాల్చి కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పులివెందుల ఒంటిమిట్టలో గెలిచిన జడ్పీటీసీ అభ్యర్థులు ఘన విజయం సాధించిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి తరపున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. పులివెందుల ఒంటిమిట్టలో గెలిచిన జడ్పీటీసీ అభ్యర్థులు ఇద్దరికీ అనపర్తి నియోజకవర్గం తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలిపారు. ఎన్నికలు ప్రజాస్వామ్య విజయం, కూటమి విజయం భావిస్తున్నామన్నారు. ప్రజాస్వామ్యం పులివెందుల ప్రజల్ని ఓట్లు స్వేచ్ఛగా వేయనిస్తే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇవాళ కడప జిల్లా ప్రజానీకం తెలియజేశారన్నారు.
మొట్టమొదటగా ఇవాళ పులివెందుల పులకేసి పీతమడిచిన పులివెందుల ప్రజానీకానికి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజానీకం తరఫున, కూటమి తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పులివెందుల ఒంటిమిట్టల్లో గెలిచిన జడ్పీటీసీ అభ్యర్థులిద్దరికీ అనపర్తి నియోజకవర్గం తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు జరిగిన ఎన్నికలు ప్రజాస్వామ్య విజయం. ఇది కూటమి విజయం కన్నా ప్రజాస్వామ్య విజయం. పులివెందుల ప్రజల్ని ఓట్లు స్వేచ్ఛగా వేయనిస్తే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇవాళ కడప జిల్లా ప్రజానీకం తెలియజేశారు. ఇదే పరిస్థితి 1996లో కూడా ఒకసారి జరిగింది. ఆనాడు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు కడప వాసుల్ని స్వేచ్ఛగా ఓటేసే పరిస్థితి కల్పిస్తే.